మీరు ఇక్కడ చూస్తున్న రోడ్డు మార్గం దక్షిణ కాశిగా ప్రసిద్ధి చెందిన పుష్పగిరి రోడ్డు మార్గం. ఇక్కడ కాజీపేట తర్వాత కొంచెం దూరం పోతే రావులపల్లి గ్రామం మరియు కుమ్మరికోటల గ్రామం నుంచి వెళ్ళే రోడ్డు మార్గం పుష్పగిరికి చేరుకుంటారు. ఇక్కడ ఈ లెవెల్ పెంచాలా. ఈ చిన్నపాటి వర్షానికే దీని మీద వర్షం ఎక్కువై ఈ బ్రిడ్జి మీద రాకపోకలు నిలిచిపోతున్నాయి. చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.
బొక్కలు పడడం, కింద పడడం,
వాటర్ ఎక్కువైతే వర్షాలు వచ్చినప్పుడు
ఇంకా దాటానులే దాన్ని ఎవరు
దీని పైకి వర్షం పడితే దీని పైకి వస్తాయిలే నీళ్ళు,
పైకి వచ్చాయి. ఇంకా బండ్లు రాలేవు, ఏమి రాలేవు, మనుషులు కింద పడతారు, పాలోళ్ళు అందుకు ఇబ్బంది పడతారు.
మళ్ళీ ఇటు తిరగకుండా అట్ట పోయేస్తారా? ఇంకొక రూట్ ఉందా?
కాలిబాట పోతే అది ఇంకా ఉగిలేరు ఎక్కువ వస్తుంది, ఆడ ఇంకా ఇబ్బంది పడతా.
ఆహా, ఇది లెవెల్ పెంచాలా.
లెవెల్ పెంచితే.
వర్షాలు పడినప్పుడు మీకు చాలా ఇబ్బందిగా ఉంది. సర్లేమా. ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న పుష్పగిరి రోడ్డు మార్గం ఇంతవరకు వేసుకోలేదంటే మనం చాలా ఒకసారి గమనించండి. దీనికి సంబంధించిన అధికారులు మరియు రాజకీయ నాయకులు ఇది శాంక్షన్ అయిందో లేదో రోడ్డు తెలియదు, కానీ చాలా దారుణమైన స్థితిలో ఉంది ఈ రోడ్డు. భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు రోడ్డు మార్గం సరిగా లేక. ఎక్కడ చూసినా తార అంతా పోయి కంకర అంతా తార అంతా పోయి చిన్న చిన్న పెచ్చులుగా పోయింది చూడండి. ఇలా మన ఎంతో పేరున్న పుష్పగిరి టెంపుల్కి రోడ్డు మార్గం లేదంటే చాలా బాధాకరణము. భక్తులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఫైనల్గా పుష్పగిరి టెంపుల్కి వచ్చాము. Okay, bye friends.